దగ్గరకు వచ్చాను సార్, దగ్గర నుంచి కొంచెం.
నిన్నటి రోజు హైదరాబాద్లో జనసేన నేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. వారితోటి ఒక గంట సేపు మాట్లాడటం జరిగింది. వారు నేను వెళ్ళగానే ఎంతో ఆప్యాయతగా గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత మీలాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాలు భ్రష్టత్వం పట్టిపోయినాయి, అవి రూపుమాపాలి, మీలాంటి మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, అందుకోసమే నేను మీ ఇంటికి వచ్చి స్వయంగా మిమ్మల్ని కలిశాను అని చెప్పి చెప్పారు. నేను భీమవరం నుంచి పోటీ చేస్తాను, పోటీ చేయను అనే నిర్ణయం ఇక 2-3 రోజులు పడుతుంది. ఎందుకంటే నేను తెలుగుదేశం బీజేపీ కూటమి అవటం వలన ఇంకా బీజేపీ తోటి సీట్లు సర్దుబాటు ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను భీమవరం నుంచి పోటీ చేయాలా చేయక్కర్లేదనేది నిర్ణయం తీసుకుంటాను. నేను ఒకవేళ భీమవరం నుంచి పోటీ చేయకపోతే మీరు పోటీ చేస్తారా అని చెప్పి నన్ను అడిగారు. నేను పోటీ చేస్తానండి మీ సపోర్ట్ తోటి అన్నాను. అయితే పార్టీలో చేరతారా అన్నారు. చేరతానని చెప్పాను. మరి భీమవరం నుంచి నేను పోటీ చేయకపోయినా మీరు పోటీ చేస్తే మంచి మెజార్టీతోటి గెలిపించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి వాళ్ళు చెప్పారు. నేనన్నాను, నేను కాదండి, మీరే భీమవరం నుంచి పోటీ చేయండి, మీకు పూర్తి మద్దతునిచ్చి తెలుగుదేశం బీజేపీ జనసేనతోటి అత్యధిక మెజార్టీతో గెలిపించి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. నేను శాసనసభ్యుడిగా 3 సార్లు పోటీ చేసి ఎలక్షన్ హీరింగ్ ఎలా చేశానో మీకు కూడా అలా చేసి మిమ్మల్ని గెలిపిస్తాను మీరు వచ్చినట్లయితే అని చెప్పాను. సరే అయితే నేను నిర్ణయం 2-3 రోజుల్లో ఉంటుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు పార్టీలో జాయిన్ చేసుకుంటాం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.
మీరు పార్టీలో ఎప్పుడు చేరుతున్నారు సార్?
ఇంకా 2 రోజులు టైం పడుతుంది.
మీకు టికెట్ అవకాశం వస్తే భీమవరం నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి?
సిద్ధంగా ఉన్నాను.